హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నాను. నేనైతే చాలా బాగున్నాను. మీకోసం ఒక మంచి ల్యాండ్ అయితే తీసుకొచ్చాను. ఇది మొత్తం five acres land అనమాట. మనకి ఇది వచ్చేసరికి తార్ రోడ్డుకి ఆనుకునే ఉంటుంది. రోడ్డు ఫేసింగ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో మనం ఫస్ట్ అయితే మీకు డ్రోన్ షాట్ చూపిస్తాను. డ్రోన్ షాట్లు అయితే చూడండి. ఆ తర్వాత ఈ ల్యాండ్ గురించి క్లారిటీ చెప్తాను. ఈ ల్యాండ్ ఎక్కడ ఉంది, దీని కాస్ట్ ఎంత కూడా మీకు క్లారిటీగా వివరిస్తాను. ఫస్ట్ అయితే డ్రోన్ షాట్లు చూడండి. డ్రోన్ షాట్లు మీకు నచ్చినట్టు మన వీడియోని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్ల మన వీడియో ఇంకా మంచిగా ప్రమోట్ అవుతుంది, అంటే చాలా మందికి రీచ్ అవుతుంది. ఎవరికన్నా నీడ్ ఉంటే వాళ్ళకైతే హెల్ప్ఫుల్ కూడా అవుతుంది అనమాట. ఇది మొత్తం పొలం వచ్చేసరికి మనకి ఆ చెట్టు ఉంది కదా, రెడ్ దున్నిన దుక్కి, అక్కడ నుంచి ఇటు వచ్చేసరికి అలా ట్రాన్స్ఫార్మర్ అది స్తంభం వరకు అనమాట. రోడ్ ఫేసింగ్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఆ స్తంభం కాడి నుంచి ఆ చివరి చెట్టు వరకు ఆ రోడ్డు ఫేసింగ్ కూడా మీకు క్లారిటీగా కొలిచి చూపిస్తాను ఎన్ని అడుగులు ఉంది అనేది. మన పొలం వచ్చేసరికి ఇది అనమాట. మొత్తం సద్రంగా ఫ్లాట్గా ఉంది, అప్ అండ్ డౌన్స్ ఏం లేదు. సాయిల్ కూడా రెడ్ సాయిల్ అనమాట. చూడండి, రెడ్ సాయిల్. మొత్తం ఈ పొలంలో రెండు బోర్లు ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఒకటి వర్కింగ్లో ఉంది. ఒకదానికైతే మోటార్ కనెక్షన్ అయితే లేదంట. సో మోటార్ వేసుకుంటే రెండు బోర్లు నీళ్ళు వస్తాయి. సో ఈ బోర్ అయితే రెండు ఇంచులు వాటర్ అయితే వస్తున్నాయి ప్రజెంట్. సో వాటర్కి అయితే ఇబ్బంది లేదనమాట. మన తార్ రోడ్డు అనుకున్న పొలం ఉంటుంది. సో మొత్తం రెడ్ సాయిల్. ఆ లోపలికి కూడా వెళ్ళి చూపిస్తాను మీకు ఎలా ఉందో. సో ఇదన్నమాట దుక్కి కూడా చూడండి, మొత్తం ప్యూర్ రెడ్ సాయిల్. మీకు చౌడు భూమి కలవటం కన్నా టైం ఉండదు. నేల కూడా చాలా బాగుంటుంది, ప్యూర్ రెడ్ సాయిల్ అనమాట. మనం ఏ పంట వేసుకున్నా పర్ఫెక్ట్గా సెట్ అవుద్ది. మనకి రోడ్డు కూడా అదే అనమాట. రోడ్డు చూడండి, మోటార్ కూడా అక్కడే ఉంది కదా. సో ఈ మోటార్ నుంచి వాటర్ కడుతున్నారు. మొత్తం డ్రిప్ ఇరిగేట్ మొత్తం డ్రిప్ పెట్టేశారు పొలం మొత్తం డ్రిప్ అవుతుంది. అది తార్ రోడ్డు అనమాట మొత్తం. నెక్స్ట్ రోడ్డు మీదకి వెళ్ళి కూడా చూపిస్తాను. ఫస్ట్ మన పొలం లోపలికి వెళ్ళి కూడా చూద్దాము. చూడండి, మొత్తం నాలుగు సద్దాలు సమానంగా ఉంది. మీకు రోడ్ ఫేసింగ్ కూడా చాలా ఎక్కువ ఉందన్నమాట. సో రోడ్ ఫేసింగ్ కూడా ఎంత ఉంది అనేది కొలిసి మీకు చూపిస్తాను క్లారిటీగా. సో చేలోకి అయితే కరెంట్ ఉంది సపరేట్గా, కరెంట్ పరంగా ఇబ్బంది లేదు, ఏ ఇబ్బంది లేదు. ఈ పొలం వచ్చేసరికి ప్రకాశం డిస్టిక్ త్రిపురాంతకం మండలంలో ఉంటుంది అనమాట. హైవేకి వచ్చేసరికి ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. తార్ రోడ్డు అనమాట. తార్ రోడ్డు అనుకుని బీటీ రోడ్డు అనుకునే ఉంటుంది. ఈ tar road village connectivity tar road అనమాట. సో రోడ్డు పరంగా కూడా చాలా బాగుంది. హైవే నుంచి ఒక ఐదు నిమిషాల జర్నీ తోటి ల్యాండ్ దగ్గరికి రావచ్చు. ల్యాండ్ అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట. చూడడం మొత్తం చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ప్లస్ దీనికి లింక్ డాక్యుమెంట్లు ఉన్నాయి. డాక్యుమెంట్ పరంగా మీకు అసలు చాలా బాగుందన్నమాట, ఇబ్బంది లేదు. పొలం పరంగా అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. డాక్యుమెంట్ పరంగా బాగుంది, ల్యాండ్ బాగుంది. సో మీకు బోర్ ఉంది, కరెంట్ ఉంది, హైవేకి చాలా దగ్గర. నాకు తెలిసి నేను చూసినట్లు ఒక బెస్ట్ అనమాట ఇది. సో మంచి సాయిల్, మంచి రేటుకే ల్యాండ్ అయితే ఉంది. ల్యాండ్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు అనమాట.
సో నూట యాభై మీటర్లు మనకి రోడ్డు ఫేస్ అంతా నూట యాభై మీటర్లు ఉంది. రోడ్డు ఫేస్ కూడా చాలా బాగుంది. తార్ రోడ్డు పక్కన ఆనుకొని నూట యాభై మీటర్లు మనకి ఇటువైపు బొప్పాయి తోట వేస్తున్నారు, అరటి వేస్తున్నారు. ఇక్కడైతే ప్రజెంట్ అయితే ఇక్కడ వాటర్ ఫుల్గా వస్తున్నాయి. అరటి తోట వేస్తున్నారు, బొప్పాయి, మిరప, ఇంకా వేరే చోట పొగాకల అన్ని చుట్టుపక్కల మొత్తం పంటలే అనమాట. మనకి హైవే నుంచి కూడా ఇక్కడికి వచ్చేటప్పుడు మధ్యలో ఏ విలేజ్ కూడా తగ్గలదు. సో అదనమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పక్కా ఇదైతే మిస్ చేసుకోవద్దు. చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం వీడియో అయితే మీకు చాలా బాగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్లు ఉన్నా పైన నెంబర్ ఇస్తాను, కాల్ చేయొచ్చు, మీరు క్లారిటీగా కనుక్కోవచ్చు. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, అందరూ ఐదారు లక్షల పొలాలు అడుగుతున్నారు. చాలా వరకు ఐదారు లక్షల పొలాలు అసలు ఎక్కడ లేవు నాకు తెలిసి అయితే. మంచి డాక్యుమెంట్ ఉండి, రోడ్డు ఉండి, వాటర్ ఉండి ఉన్న పొలాలు ఆ రేట్లు అయితే మనకి ఎక్కడ రావట్లేదు అనమాట. ఏదైనా పది లక్షల దాకా వెళ్తే కానీ పల్లెటూరులో మట్టి రోడ్లు కానుకుని కూడా పది లక్షల దాకా చెప్తున్నారు ఎకరం పొలము. సో అది ఇదైతే ఆ రేట్ పరంగా అయితే బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. మీకు కూడా ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ ఫాలో అవ్వండి. మన ఛానల్ కూడా Subscribe చేసి పెట్టుకోండి అనమాట. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరూ కూడా మన ఈ వీడియో షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ ఇంకో మంచి అగ్రికల్చర్ ల్యాండ్తో మీ ముందుకు వస్తాను. Bye bye.